Everyone, welcome back to Sai Ganesh book stall Mancherial. ఉపాధ్యాయ మిత్రులకు మరి ఒక శుభవార్త. మరో డిఎస్సి పై ప్రతిపాదనలను ముమ్మరం చేసిన ప్రభుత్వం. ఉపాధ్యాయ ఖాళీలపై ప్రభుత్వం కసరత్తు ప్రారంభించింది. జిల్లాల వారీగా వివరాల సేకరణలో అధికారులు ఉన్నారు. డిసెంబర్ లేదా జనవరిలో నోటిఫికేషన్ అంటున్నారు. మన జాబ్ క్యాలెండర్ ప్రకారం ఫిబ్రవరిలో నోటిఫికేషన్ ఉండడం జరిగినది. కావున ఆలోపు వివరాలను సేకరించాలని ప్రభుత్వం నిర్ణయించడం జరిగినది. ఇది మన సెప్టెంబర్ ఇప్పుడు జరిగిన డిఎస్సి సెప్టెంబర్లో చివరి కల్లా, అంటే మెరిట్ లిస్ట్ సెప్టెంబర్ మొదటి వారంలో మెరిట్ లిస్టు, తర్వాత కౌన్సిలింగు, అలాట్మెంట్స్ అన్నీ డిసెంబర్ సెప్టెంబర్లో కంప్లీట్ చేస్తే అక్టోబర్ చివరి కల్లా ఇవ్వడం జరుగుతుందని వాళ్ళు అంచనాలు ఉన్నారు. లేదంటే ఇంకా ఫాస్ట్గా జరిగిన ఆశ్చర్యపోని అవకాశం లేదు. సెప్టెంబర్లోనే నియామకాలను పూర్తి చేసే అవకాశం ఉన్నది. జూన్ జూలై లోపు నియామకాలను పూర్తి చేయాలి. కొత్త డిఎస్సిలో జూన్ జూలై లోపు నియామకాలను పూర్తి చేయాలని నిర్ణయించడం జరిగింది. అందువల్లనే ముందుగానే కసరత్తు ప్రారంభించడం జరిగినది. ఇప్పుడు మొన్న జరిగిన జూలైలో జరిగిన డిఎస్సికి ఫైనల్కి కి రేపు రావడం మనకి అవకాశం ఉందని తెలియజేయడం జరిగింది. మామూలుగా అయితే ఇరవై ఎనిమిది తారీఖు అని అన్నారు, కానీ ఇరవై ఎనిమిది లేదా ఇరవై తొమ్మిది. ఈరోజు ఇప్పటి వరకు ఉన్న సమాచారం ప్రకారం ఇరవై తొమ్మిది తారీఖు ఫైనల్కి ఇచ్చి సెప్టెంబర్ ఫస్ట్ వీక్లో మెరిట్ లిస్టు ఇవ్వడం జరుగుతుంది. ఆ తర్వాత వెంటనే వన్ is to three పిలవడం జరుగుతుందని మన అంచనా. ఇది ఆంధ్ర ఇది ఆంధ్రజ్యోతి కథనం అండి. ఉపాధ్యాయ ఖాళీల భర్తీ కోసం మరో డిఎస్సి ప్రకటించాలని ప్రభుత్వం యోచిస్తున్నట్లు తెలిసింది. ఇందుకు సంబంధించి ఖాళీలు ఎన్ని ఉన్నాయనే అంశాలపై అధికారులు కసరత్తు ఇప్పటికే మొదలుపెట్టారు. ఇప్పటికే పదకొండు వేల అరవై రెండు పోస్టుల భర్తీకి డిఎస్సి నిర్వహించి ప్రాథమిక కీని విడుదల చేశారు. సెప్టెంబర్ మొదటి వారంలో ఫలితాల వెల్లడికి చర్యలు తీసుకున్నారు. సెప్టెంబర్లో ఫలితాల వెల్లడికి చర్యలు తీసుకున్నారు. అనంతరం అక్టోబర్ నెలాఖరు నాటికి జిల్లాల వారీగా నియామకాలను పూర్తి చేయాలని భావిస్తున్నారు. అవి కాగానే కొత్త డిఎస్సిని ప్రకటించాలని ఆలోచనలో ఉన్నట్లు సమాచారం. డిసెంబర్ లేదా జనవరిలో నోటిఫికేషన్ జారీ చేసి జూన్ జూలైలోపు నియామకాలను పూర్తి చేయాలని ప్రణాళికను చేస్తున్నారు. మన జాబ్ క్యాలెండర్ ప్రకారం మనకు నవంబర్లో టెట్ ఉంది, జనవరిలో ఎగ్జామ్ ఉంది, అదే ఫిబ్రవరిలో డిఎస్సి నోటిఫికేషన్ అని ఉంది. కావున ఒకవేళ డిసెంబర్లోనే టెట్ అయిపోతే, అంటే జనవరిలో జనవరి ఫస్ట్ వీక్లో టెట్ అయిపోతే జనవరి ఫస్ట్ వీక్లోనే డిఎస్సి ఇచ్చి ఏప్రిల్లో డిఎస్సి నిర్వహించడానికి అవకాశం ఉంది, ఏప్రిల్ ఎండింగ్లో.
కావున సమయము అప్పుడు తక్కువ ఉంటుంది. ఇప్పుడు ప్రిపేర్ అయిన వారు పోటీ పరీక్షల్లో ఎంతో కష్టంగా ఉన్నదో అందరికీ తెలియజేసిందే. క్షుణ్ణంగా అవగాహనతో చదివిన వారు మాత్రమే ఈ ఎగ్జామ్లో విజయం సాధించుతారని సాధించారు అనుకుందాం. ఎందుకంటే దాదాపు డైరెక్ట్ క్వశ్చన్ ఆన్సర్స్ ఏవీ రాలేదు. మొన్న జరిగిన నూట అరవై నూట అరవై క్వశ్చన్ల తెలుగులో కొంచెం సింపుల్ క్వశ్చన్లు రావడం జరిగినది. మ్యాథ్స్ వారికి మ్యాథ్స్ ప్రాబ్లం లేకుండా రావడం జరిగినది. కానీ మిగతా అన్ని పర్ఫెక్ట్ అవగాహన బేస్డ్ క్వశ్చన్స్ అవగాహనతో చేసిన వారు మాత్రమే ఎక్కువ మార్కులు సాధించారు. ప్రాక్టీస్ మేక్స్ మ్యాన్ పర్ఫెక్ట్ అన్న విధంగా ప్రాక్టీస్ అనేది చాలా ముఖ్యము. తెలుగు అకాడమీ టెక్స్ట్ బుక్స్ మూడవ తరగతి నుంచి పదవ తరగతి వరకు అందరూ అందరూ తీసుకోవాలి. లైన్ టు లైన్ చదివి తర్వాత ప్రాక్టీస్ బుక్స్ ప్రాక్టీస్ బుక్స్ను ప్రాక్టీస్ చేయాలి. మనకు ప్రాక్టీస్ బుక్తో పాటు అదనంగా ఏదైనా ఒక ప్రైవేట్ పబ్లికేషన్ మెటీరియల్ను క్షుణ్ణంగా చదివి అవగాహన చేసుకోవాలి. బట్టి విధానానికి స్వస్తి పలకడం జరిగినది మొన్నటి డిఎస్సిలో, అది గుర్తుంచుకోగలరు. ఇదివరకు జరిగిన డిఎస్సిలో క్వశ్చన్ టు ఆన్సర్ డైరెక్ట్ ఉండేది. ఇప్పుడు టెక్స్ట్ బుక్లో ఎయిటీ పర్సెంట్ క్వశ్చన్స్ అనేవి అవగాహన బేస్డ్ విన్నే ఇవ్వడం జరిగినది. కావున క్షుణ్ణంగా చదివి అవగాహన చేసుకున్న వారు మాత్రమే ఆన్సర్ పెట్టగలిగారు. ఆ విధంగా క్వశ్చన్స్ ఇవ్వడం జరిగినది. కావున ఇప్పుడు ఇంతకుముందు డిఎస్సి ఎప్పుడు ఉంటుందో తెలియదు. రెండు వేల పద్దెనిమిదిలో డిఎస్సి జరిగిన, పదిహేడులో డిఎస్సి జరిగినాక మళ్ళీ ఎప్పుడు డిఎస్సి ఉంటుందో తెలియదు మనకు. కానీ ఇప్పుడు నెక్స్ట్ ఆరు నెలల లోపే డిఎస్సి ఉంటుందని మనకు తెలుసు. కావున ఇప్పుడు కొంచెంలో మిస్ అయిన వారు, ఇప్పుడు అనివార్య కారణం వల్ల చదవని వారు ఇప్పటి నుండే ప్రణాళికబద్ధంగా చదివి ఉపాధ్యాయ వృత్తే ప్రధానంగా అనుకునేవారు ఇప్పటి నుండే ప్రణాళికబద్ధంగా చదివి నెక్స్ట్ డిఎస్సిలోనైనా ఇప్పుడు విజయం సాధించని వారు నెక్స్ట్ విజయంలో సాధించాలని నేను కోరుకుంటూ జరుగుతుంది. అది మీ సాయి గణేష్ బుక్ స్టాల్ మంచిర్యాల్. శీఘ్రమేవే ఉద్యోగ ప్రాప్తిరస్తు. సాయి గణేష్ బుక్ స్టాల్ పోటీ పరీక్షల ప్రత్యేక నిలయం, బెల్లంపల్లి చౌరస్తా. పోటీ పరీక్షలకు ప్రిపేర్ అయిన వ్యక్తిగా, మొన్న డిఎస్సి రాసిన అవగాహన ఉన్న వ్యక్తిగా, సెవెంటీ ప్లస్ మార్క్స్ సాధించిన వ్యక్తిగా, కానీ నాది కూడా అవగాహన రాహిత్యంలో నేను ఇంగ్లీష్లో వీక్ ఉండడం వల్ల చాలా మార్కులు తక్కువ రావడం జరిగినది. ఆ ఇంగ్లీషును అనేది నేను ఇప్పుడు కంప్లీట్గా అవగాహన పర్ఫెక్ట్గా చేసుకోవాలని నేను అనుకోవడం జరుగుతుంది. కావున మీరందరూ కూడా ఇప్పటి నుండే ప్రణాళికాబద్ధంగా చదువుతూ విజయాన్ని సాధించగలరని కోరుకోవడం జరుగుతుంది. టెట్ నిర్వహించి ముందు కంపల్సరీ టెట్ ఉంటుందండి. కొత్త డిఎస్సి కోసం రాష్ట్రంలో భర్తీ చేయాల్సిన ఉపాధ్యాయ పోస్టుల సంఖ్య మేరకు ఉండవచ్చని అధికారులు అంచనా వేస్తున్నారు. పాఠశాలల సంఖ్య, అందులోని విద్యార్థులు మరి ఖాళీల వివరాలను పరిశీలిస్తున్నారు. ఇప్పటికే ప్రకటించిన డిఎస్సి ద్వారా నియమిత అయ్యే ఉపాధ్యాయులు అందుబాటులోకి వచ్చిన తర్వాత ఇంకా ఎన్ని ఖాళీలు ఉంటాయని తెలుస్తుంది. దాని తర్వాత వెంటనే ప్రణాళిక సిద్ధం చేయడం జరుగుతుంది. ఇప్పుడు ఉన్న డిఎస్సిలో ఎక్కువ మంది విజయం సాధిస్తున్నారంటే దానికి కారణం మొన్న జరిగిన టెట్లో అత్యధిక మార్కులు రావడం జరిగింది. ఆ టెట్ను నేనే నేను ఒక పర్ టేక్ డీస్ తీసుకోవడం వల్ల నా జాబ్కు రెండు మూడు మార్కులు రెండు మార్కులు మినిమం రెండు మార్కులు నేను పోగొట్టుకోవడం జరిగిందండి. ఎందుకంటే మొన్నటి పేపర్ ఈజీ రావడం జరిగింది. నాకు అంతకుముందే నూట పదిహేను ఉన్నాయి, ఇంకేం పెరుగుతాయిలే మార్కులు అని నేను టెట్ చదవలేదు. టెట్ చదవకపోవడం వలన నాకు అదే మార్కులు ఉండడం జరిగింది. టెట్కు ప్రిపేర్ అయిన వాళ్ళు నూట ముప్పై ప్లస్ తెచ్చుకోవడం జరిగింది. నూట ముప్పై, నూట ముప్పై ఐదు, నూట ముప్పై తొమ్మిది ఒక వచ్చినాయండి మంచిర్యాలలో, మన మంచిర్యాలలో నూట ముప్పై తొమ్మిది మార్కులు సాధించడం జరిగినది. అది టెట్ చదివిన వారు. కావున మీరు టెట్ సిలబస్, టెట్ నోటిఫికేషన్ వచ్చేలోపు టెట్ సిలబస్ కంప్లీట్ చేసి, టెట్ ఎగ్జామ్ వరకు డిఎస్సి సిలబస్ను కంప్లీట్ చేసి వాడు రేపు ఎగ్జామ్ పెడితే రాద్దాము అన్న విధంగా ఉండాలి. ఇంతకుముందు ఎగ్జామ్ ఒక వన్ మంత్ పోస్ట్ పోన్ చేస్తే బాగుండు అని మనం అనుకున్నాము. కానీ వాడు రేపు ఎగ్జామ్ పెట్టని మనం రాద్దాము అన్న కృత నిశ్చయంతో ఉండి ప్రణాళికబద్ధంగా నెక్స్ట్ డిఎస్సిని టార్గెట్ చేసుకోవాలి. ఆ డిఎస్సికి సంబంధించిన అన్ని రకాల పుస్తకాలు మన సాయి గణేష్ బుక్ స్టాల్ మంచిర్యాల అందు లభ్యమగును. పోటీ పరీక్షలకు ప్రిపేర్ అవుతున్న వారికి వారికి ఏ విధంగా ప్రిపేర్ కావాలన్న అవగాహన కలిగిన వ్యక్తి చే నడపబడుతున్న బుక్ స్టాల్. కావున మీకు పోటీ పరీక్షలకు సంబంధించిన ఇన్ఫర్మేషన్ ఇవ్వడానికి సదా మీ సేవలో మీ సాయి గణేష్ బుక్ స్టాల్, బెల్లంపల్లి చౌరస్తా, Mancherial. Thank you very much. Please subscribe and share all your friends of D S C as friends. All competitive exams, ఏ ఎగ్జామ్కైనా అవగాహన అనేది చాలా ముఖ్యము. కావున పోటీ పరీక్షలకు ప్రిపేర్ అవుతున్న వ్యక్తి చే నడపబడుతున్న బుక్ స్టాల్ కావున మీరు దయతలిచి మీ యొక్క ఫ్రెండ్స్కు, సర్కిల్స్కు అందరికీ తెలియజేయగలరని నా యొక్క మనవి. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే ఏ విధంగా చదవాలన్న గైడెన్స్ కోసం మీరు మన సాయి గణేష్ బుక్ స్టాల్ను సంప్రదించండి. మన యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కు మిత్రులకు షేర్ చేయగలరు. Thank you very much.